నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎండి నీసు చూపిస్తున్నాను. అదే డ్రై అయిపోయి అమ్మటానికి వస్తుంది నీసు. అవి చాలా రకాలు ఉంటాయి, కానీ ఇది చాలా అరుదుగా దొరికే నీసు అన్నమాట. ఏంటా అనుకుంటున్నారు కదా, సీరమేనండి. సీరమేను పొట్టు డ్రై అయిపోయింది, ఎండిపోయిన పొట్టు అన్నమాట. ఇది మార్కెట్లో సీజన్ బట్టి కొద్ది రోజులు, ఒక వారం పది రోజులు వస్తుంది. తర్వాత మళ్ళీ కంటికి కనపడదట. అది కూడా మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తే ఈ సంవత్సరం దొరికిందండి. రావట్లేదండి రావట్లేదండి అని చెప్పారన్నమాట. అయితే నేను ఎప్పుడూ కూడా మా వారు తేలేదు, నేను వాడలేదు, నాకు తెలియదు దీని గురించి. ఇది చాలా అరుదుగా దొరుకుతుందట. అయితే చాలా రుచి అండి. పచ్చి చీరమేను తెలుసు, పచ్చిది తేవడం వండుకోవటం కూడా తెలుసు. అది ఎలా ఉంటుందంటే పచ్చిది మనం చూడండి, సబ్జా గింజల్లో నానబెట్టితే ఇలా గరిటలోంచి ఎలా జారిపోతాయి అలా ఉంటుంది. అలానే సగ్గు బియ్యం జావ కాసుకుంటాం కదా, అది ఎలాగుంటుంది, ఇలా జారుతున్నట్టు గింజలు అలా ఉంటుంది. అది కడిగి జాగ్రత్తగా ఇసుక అనేది లేకుండా వండుతారు. చింతకాయ వేసి మామిడికాయ వేసి ఇగురు కింద కూడా వండుతారు అన్నమాట. అది ఎండబెడితే ఇలా వచ్చిందనమాట. ఇది కూడా అంత కష్టపడి వండక్కర్లేదండి. ఎండబెట్టేటప్పటికి దీనికి ఉండే ఇసుక ఏమన్నా రాలిపోతుందన్నమాట. ఇది ఒక్క రెండు సార్లు కడుగేసుకుని కూరలో వేసేసుకోవచ్చు. ఇది సీరమేను ఎండు పొట్టండి. ఎంత బాగుందో కదా ఇలా చూడటానికి. చేపల్లో చాలా చిన్న చేపలు అన్నమాట. చూసారు కదా ఎంత బుల్లి బుల్లి చేపలు ఉన్నాయో. కానీ చీరమేను పొట్టు పచ్చిది ఉంటుంది అంటున్నాను కదా, అది ఎంత రుచో దానికన్నా ఎక్కువ రుచి ఇది ఉందండి. అంటే ఈ సంవత్సరమే నేను వాడాను. నేను ఇంతకుముందు ఎండిది తేవటం కానీ ఇలా వండటం కానీ ఎక్కడన్నా చూడటం కానీ తెలియదండి. అయితే నాలుగైదు సంవత్సరాల కిందట మా వారు మార్కెట్కి వెళ్తే అప్పుడు గిన్నెతో కొలిసి అమ్ముతుందట ఒక ఆవిడ. అమ్ముతుంటే అది తీసుకెళ్ళండి బాగుంటుంది అని అంటే, నాకు తెలియదు కదా దీని గురించి అని తేలేదన్నారు మా వారు. తేపోయారా చూద్దును కదా అంటే ఆదివారం ఆదివారం వెళ్తారనమాట ఆ మార్కెట్కి. మళ్ళీ ఆదివారం వెళ్ళేటప్పుడు అడిగితే రాలేదండి రాలేదండి రాలేదండి. అలా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. కానీ ఈ సంవత్సరం అయితే లభించింది. మాకైతే మార్కెట్లో ఒక ఒక ఆమె తీసుకొస్తుందంట. ఆవిడ దగ్గర రెండు మాటలు రప్పించాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు నాకు, ఆడపిల్లలు, అబ్బాయి కోళ్ళు వండుతుందని. తర్వాత నాకు తెలిసిన నేస్తాలు ఉన్నారనుకోండి, కొంచెం ఇవ్వడం ఏంటంటే వండుకుంటారు కదా, ఇలాంటివి తెలియదు కదా, అది తెలియని వాడికి ఇస్తే వండుకుంటారు కదా అని ఒక ఒక అదొక అదొక అనుకోండి ఇష్టం. అయితే నేను చిన్న పాపకి కూడా పట్టుకెళ్ళడం జరిగింది. అలాగే బాబుకి కూడా పట్టుకెళ్ళటం జరిగింది. పెద్ద పాపకి ఇంకా అందలేదండి, తను సరదా పడిపోతుంది తినేటివి ఎలా ఉన్నా ఇలాంటివి చూస్తే చాలా ఇష్టం అన్నమాట. దాసి కొంచెం కొంచెం అయ్యి వండుతూ ఉంటుంది అన్నమాట. మా పెద్దల్లుడు గారికి వాళ్ళ అమ్మగారు చప్పుడు చేపలు వండడం, ఇలా చిన్న చిన్న చేపలు వండటం, పెద్ద పెద్ద చేపలు వండటం అలవాటు ఆయనకి. అందుకని ఇలాంటివి అంటే చాలా ఇష్టంగా ఆయనకు వండి పెడుతుంది అన్నమాట.
అంటే తను తిందని కాదండి, కానీ ఆ అమ్మాయి మనం రెండు కూరలు వండుకునేది, ఆవిడైతే అరడజన కూరలు వండుతుంది. అయితే పెదపాపకి ఇంకా వెళ్ళలేదండి, ఇది పెదపాపకు పంపించాలి. నేను నాకు తెలిసిన నేస్తాలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరికీ కూడా నేను కొంచెం కొంచెం ఇవ్వాలి. అయితే ఇది ఎలా వండుకుంటారంటే చింతకాయ వేసి వండుకుంటామండి, మామిడికాయ వేసి వండుకుంటాం. మరి అలాగే మసాలా పెట్టి మామూలుగా ఇగురు కూరలాగా వండుకుంటాం. మెత్తళ్ళు అయ్యి వండుకుంటారు చాలామంది. అలాగే వండుకుంటే అంతకన్నా చాలా రుచిగా బాగుందండి. అంటే నేను ఈ సంవత్సరం ఇది వాడాను కాబట్టి చెబుతున్నానండి. అయితే ఒక్కదాన్ని నీసు తినటం వల్ల పెద్ద శ్రద్ధ చేయక అప్పుడప్పుడు ఎప్పుడో కొంచెం ఇంత కొంచెం వండటం, కొంచెం వేసుకుని ఇంత వండాను అనుకోండి, కొంచెం వేసుకుని ఇద్దరు ముగ్గురికి పొరుగులు పెట్టడం. ఎందుకంటే అవ్వదు, తరగదండి, కొద్ది కొద్దిగానే వాడటం అలవాటు అనుకోండి. కానీ ఇది గొప్ప రుచిగా చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇది తాజాది చిన్న చేప. అయితే మనం చేపలు తినటమే మంచిదండి. నీసు తినేవారు చేపలే మంచిది బాగా. చికెను మటన్ కన్నా చేపలు తినడం వల్ల మనకి కంటి చూపుకి కానీ కొన్ని కొన్నిట్లకి నీసు చేపలు తినమని కూడా చెబుతారంట కదా. అయితే చేపల్లో చిన్న చేపలు ఇంకా మంచిది, చాలా మంచిది. పిల్లలు అయ్యి ఉన్నారనుకోండి, ఇలాంటివి చక్కగా వండి వాళ్ళకి మైమరిపించి తినిపించవచ్చు. రుచి బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్క పిల్లలు గమ్మునంతగా ఇష్టపడరు కదా. నీసు తినేవాళ్ళు ఉంటే ఇష్టపడిపోతారు అనుకోండి. పెట్టడం వల్ల చాలా మంచిదండి. అంటే ఇది చిన్న చేపే కదా, ఇది ఇలా తినేస్తాం, నవలేస్తాం చక్కగా వండేసిన తర్వాత. దీంట్లో ఉండే ముళ్ళు కదా, దీంట్లో చిన్ని చ చిన్న చేదు కొట్టు ఉంటుందండి. ఈ ప్రతి చేపకి కూడా చేదు కొట్టు అనేది ఉంటుంది. అది అన్నీ కూడా మనం తినేయటం జరుగుతుంది. చేప చేదు కొట్టు మనకి చాలా మంచిదని. అంటే పూర్వం మరి పెద్ద పెద్ద చేపలు చేస్తూ ఉంటే కోసేటప్పుడు ఇంత ఉందనుకోండి చేదు కొట్టు వస్తే అలా తీసుకుని అలా మింగేవారు అన్నమాట మగోళ్ళు. అది నాకు తెలుసండి. అది మింగితే మనకి కూడా చేదు కొట్టు ఉంటుందంట, దానికి బలం అని చెప్పి మింగేవారు. ఆ చేదు కొట్టు అనేది కూరలో వేయరు. ఆ చేదు కొట్టు చితకకుండా చేపను కోసి ముక్కలు చేసి వండుతారు. చేదు కొట్టు కనుక కోసినప్పుడు చిదిగిపోతే ముక్క కంటుకుందనుకోండి, ఆ చేదు ఉండిపోయి కూర అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది, తినలేము ఆ చేదుకి. కానీ ఆ చేదు కొట్టు కూడా అలాగా మరి ఇలా తీసుకుని అలా గొంతుకులు వేసుకుని మింగేసేవారు అనమాట. చిదిగిపోతే మళ్ళీ నోరంతా చేదు అయిపోతుందని. కానీ ఈ చిన్న చేపలు తినడం వల్ల మనకి ఎముక బలం ఉంటుందండి, చేదు పరుగులు ఉంటాయంటే ఇది సీరమేను. ఇలాంటివి చిన్న చేపలు ఎలా దొరుకుతాయండి, మీరే అరుదుగా వస్తుంది అంటున్నారు, ఎప్పుడో కానీ రాదంటున్నారు అని అనుకోవచ్చు. మెత్తళ్ళు ఉంటాయి కదా, చిన్న చేపలేనండి అవి. చిన్న చిన్న కట్టి పరుగులు కూడా ఆర్చిన పరుగులని వస్తాయి. అవి ఉప్పులో చేపల కన్నా ఆర్చిన పరుగులు మంచిదండి, రుచి బాగుంటుంది. చిన్న చేపలు చక్కగా ఒలుసుకుని వండుకోవచ్చు. ఈ మెత్తల్లో మళ్ళీ చేతి పరుగులు వస్తాయి. చిన్న చిన్న చేపల్లో చాలా రకాలు వస్తూ ఉంటాయి. అయితే చేసేసి ఇస్తారనుకోండి మనం కొనుక్కున్న దగ్గర, అవి చింతకాయ వేసుకుని వండుకున్న, ఇగురు కింద వండుకున్న, అది ఎలా వండుకున్నా చాలా బాగుంటుందండి. అలా వండుకుని చిన్న చేపలు తినడం అంటే ఆరోగ్యం అని చెబుతున్నానండి. చూసారు కదా, సీరమైన పొట్టు ఎండు పొట్టు అండి ఇది. అంటే పొట్టు అంటే ఇలా పొట్టులాగా ఆరిపోయింది కదా, అందుకని ఎండు సీరమే అనమాట ఇది. అసలు సీరమేం దొరకటమే అరుదండి. పచ్చి సీరమేనైతే ఎంత అనుకుంటున్నారో, ఒక అంటే ఏంటి కొలిసి అమ్ముతారనమాట. సేరు తౌడు అని కొలిసి అమ్ముతారు గిన్నెల కొలతతో. సేరు అంటేనంటండి ఆరు వేలు ఏడు వేలు అంట. ఈవిడ పక్కన ఉంటారండి పైన, ఆవిడ చెప్పారు. అయ్యి బాబా అంతంత రేటా అండి అనేసి అన్నాను. ఈ ఎండు సీరమేను అంత కాదు కానండి, ఇది కూడా రేటే, ఇది కూడా రేటు పలికిందండి ఎక్కువే. కానీ మరి ఇలా ఉంది కదా, డబ్బాలో పోసేసుకుని గట్టి మూత పెట్టేసుకుని స్మెల్ అనేది రాకుండా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే డ్రై అవుతూ ఉంటుంది అన్నమాట. బయట అనుకోండి సేమలో ఎలకలో ఆ బెడద ఉంటుంది. చక్కగా మనం సంవత్సరం అయినా కూడా ఇది కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవచ్చు. ఇది పాడైపోతుంది, ఇన్ని రోజుల్లో వాడేసుకోవాలి అన్నది ఏం కాదు. చక్కగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటే మనం ఎప్పుడైనా ఇలాగా ఏ చూడండి ఎవరన్నా వచ్చినప్పుడని, లేదంటే చక్కగా మనకి కూర లేనప్పుడు మామిడికాయ వేసో చింతకాయ వేసి లేకపోతే ఇగురు కింద వండుకుంటే చాలా బాగుంటుందండి ఇది. తర్వాత బాలింతరాలు ఉందనుకోండి, బేబీకి పాలు ఇస్తారు కదా చంటి పిల్లలకి, ఆవిడకి కూడా మసాలా పెట్టి వండి వేస్తే కుంభరుష్టిగా పాలు పడిపోతాయి. మరి మనిషికి ఆవిడకి కావాల్సిన పోషకాలు వేడి అనేది అందుతుందంటండి. ఇది ప్రత్యేకంగా బాలింతరాలకు పెడతారంట. అది కూడా ఇక్కడ ఒక తెలిసిన ఆవిడ చెప్పారన్నమాట. అంటే తెచ్చిన తర్వాత దీని గురించి అడుగుతానమాట నేను, దీనివల్ల ఏమైతే మనకి ఉపయోగాలు ఉన్నాయా అని. చక్కగా చూసారా, నచ్చిందా మరి? ఇలాగా ఎక్కడన్నా ఎప్పుడైనా లభిస్తే తెచ్చుకోండి. లేదు అంటే చిన్న చేపలు ఏమైనా సరే పచ్చి కానీ ఇలా డ్రై అవని కానీ చిన్న చేపలు తెచ్చుకుని వాడుకోవటం మంచిదండి. డ్రై డ్రై లాగా ఎండిపోయినవి చిన్న చేపలు అంటున్నాను కదా, అయ్యి అనుకోండి ఇంత తెచ్చుకుంటే ఇంత ఒకసారి వండుకోని అవసరం లేదు కదా. చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడన్నా కూరలు కావాలన్నప్పుడు ఇంత వండుకుంటూ ఉంటే అలాగే ఇది ఒక పదిహేను కూరలన్నా అవుతుంది అన్నమాట. అలా కూడా చేసుకోవచ్చు. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.